శ్రీమన్మహాభారతము ఐదు వందల ఎనిమిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, రాజసూయ యాగము చేస్తూ ఉండేటటువంటి ధర్మరాజుకు భీష్మ పితామహుడు శ్రీకృష్ణుని ఎదురుగా ఇతర రాజులందరూ వింటూ ఉండగా శ్రీకృష్ణుడు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే శ్రీ మహావిష్ణువే అని నారాయణ పరతత్వ నిరూపణ చేస్తూ ఆ క్రమములో శ్రీమన్నారాయణుని యొక్క అనేకమైన అవతారములను ధర్మరాజుకు వివరిస్తూ అందులో ఒక అవతారమైనటువంటి శ్రీరామ అవతారాన్ని గురించి వివరిస్తూ ఉన్నాడు. ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువే రామచంద్రునిగా అవతరించగానే లక్ష్మీదేవి సీతగా ఆవిర్భవించి శ్రీరామచంద్రుడిని అనుసరించింది. రామచంద్రుడు జనస్థానములో నివసిస్తూ దేవతల కార్యాన్ని చేశాడు. దేవతలకు కావలసినటువంటి ఉపకారాన్ని చేశాడు. ఖర, దూషణ త్రిశిరస్సులను సంహరించాడు. ధర్మాత్ముడైనటువంటి జఘాన రామో ధర్మాత్మా ప్రజానాం హితకామ్యయా చతుర్దశ సహస్రాణి రక్షసాం ఘోరకర్మణాం. ప్రజల హితాన్ని కోరుతూ ధర్మాత్ముడైనటువంటి శ్రీరామచంద్రుడు పదునాలుగు సంవత్సరాల పాటు వనవాసము చేస్తూ రాక్షస సంహారము చేశాడు. విరాధ, కబంధులు అనేటటువంటి రాక్షసులను తుదముట్టించాడు రామచంద్రుడు. రావణాసురుడి సోదరి అయినటువంటి శూర్పణఖ యొక్క ముక్కు కోశాడు. దాని వలన భార్య వియోగాన్ని పొంది వనములో సీతమ్మ కోసమని వెతుకుతూ తిరిగాడు రామచంద్రుడు. ఆ తర్వాత ఋష్యమూక పర్వతాన్ని చేరుకొని అక్కడ పంపా సరోవరాన్ని దాటి సుగ్రీవ హనుమంతులను చూచి వారితో స్నేహం చేసుకున్నాడు రామచంద్రుడు.
సుగ్రీవునితో కిష్కింధకు వెళ్ళి యుద్ధములో వాలిని చంపి సుగ్రీవుడిని వానరేశ్వరునిగా అభిషిక్తుణ్ణి చేశాడు. ఆ తర్వాత శ్రీరామచంద్రుడు సీత జాడ వెతకటం కోసమని అందరినీ వానరులను తొందరపెట్టాడు. వాయుపుత్రుడైనటువంటి విచిత్య వాయుపుత్రేణ లంకాదేశం నివేదితం. వాయుపుత్రుడైనటువంటి హనుమంతుడు సీతను వెదికి సీత లంకలో ఉన్నట్టుగా రామచంద్రుడికి నివేదించాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు సముద్రానికి సేతువును కట్టి వానరులతో సహితముగా సీత ఉన్న స్థానాన్ని వెతుకుతూ లంకలో ప్రవేశించాడు. దేవతలకు, నాగగణాలకు, యక్ష రాక్షస పక్షి గణాలకు కూడా చంపశక్యము కానటువంటి మహాబలవంతుడైనటువంటి రావణుడు, మూడు లోకాలకు కంటకుడైనటువంటి రావణుడు ఆ లంకలో ఉంటే ఆ రావణాసురుడిని రాక్షస సహితముగా ఆ రావణాసురుడిని శ్రీరామచంద్రుడు యుద్ధములో సంహరించాడు. ఆ తర్వాత మహాత్ముడైనటువంటి విభీషణుడిని లంకారాజ్యానికి రాజుగా అభిషిక్తుణ్ణి చేసి అక్కడే రామచంద్రుడు విభీషణునికి అమరత్వం దదౌ తదా, అమరత్వాన్ని ప్రసాదించాడు. ఆ తర్వాత శ్రీరామచంద్రుడు సీతతో పాటు పుష్పక విమానాన్ని ఎక్కి తన వారిని అందరినీ తీసుకొని తన నగరానికి వచ్చి రాజ్యాన్ని ధర్మ మార్గములో పరిపాలన చేశాడు అంటూ భీష్మ పితామహుల వారు శ్రీరామ అవతార వైభవాన్ని ధర్మరాజుకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.